ఈరోజు కౌటిల్యుని అర్థశాస్త్రంలో ఉపోద్ఘాతము పద్యదానం గురించి తెలుసుకోబోతున్నాం. అర్థశాస్త్రంలో పేర్కొనబడిన చీనా, హరహర, కపేల, కంబోజ, అరట్ట, బాహ్లిక, సువర్ణకుడ్య, సువర్ణభూమి, పాండ్యాంక వాట, తామ్రపర్ణి మున్నగు ప్రదేశములలో ఉత్తర భారతదేశంలోని వారికి క్రీస్తుపూర్వం 4వ దశాబ్దమున పరిచయముండిన లేదని, అట్టి పరిచయము తర్వాతి కాలంలోనే వారికి కలిగినదనియు, అందుచేతే కౌటిల్యుడు 4వ దశాబ్దమునకు తర్వాతి వాడగు ఉండువలెనని కొందరు వాదము. కానీ ఇది కూడా బలము లేని వాదము. అర్థశాస్త్రంలోని చీనా దేశము ఇప్పటి చీనా అనియు, దీనికి పేరు క్రీస్తుపూర్వం 3వ శతాబ్దపు రెండవ భాగమున చిన్ జాతివారు జయించిన తర్వాతనే లభించిననియు వీరి అభిప్రాయం అని అర్థశాస్త్రంలోని చీనా ఇప్పటికీ చీనా కాదన్న మాటను వీరు విమర్శించుతున్నారు. చిన్ జాతి వారు తొలి కాలంన నివసించిన వాయువ్య చీనాలోని ప్రాంతమున కిట్టి పేరు క్రీస్తుపూర్వం 7వ శతాబ్దం నుండి ఉండెను. ఇది కాక కాశ్మీరు వాయువ్య భాగంలో గిల్గిట్ ప్రాంతమందు నివసించు షినా జాతి వారి ప్రాంతమే అర్థశాస్త్రంలోని చీనా అని చెప్పుట కూడా అవకాశమున్నది. ఇప్పటి పక్షములో విమర్శకుల ఆపేక్షణకు సమాధానం లభించుచున్నది. ఇదే విధముగా వారు హరహుర, కపిల, కాంబోజ, బాహ్లిక దేశముల విషయమును కూడా పొరపడియున్నారు. ఇవి భరతఖండమున కావల వాయు ప్రాంతమునటివి. వీనితో భారతీయులకు పరిచయము. క్రీస్తుపూర్వము 3వ శతాబ్దపు తరువాత గ్రీకుల పూర్వ పారసీకపు చక్రవర్తి డెరయస్ వాయు భారతంలోని కొన్ని ప్రాంతములను జయించినప్పటి నుండి హరహరవాదులతో భారతీయులకు పరిచయము ఏర్పడినట్టు చెప్పవచ్చును. ఇది కాక క్రీస్తుపూర్వం 3000 నుండి పశ్చిమ ఏషియా దేశాలతో భారత ఖండమునకు సంబంధించినట్టు మొహంజోదార్, హరప్ప మొదలగు సింధు నదీ తీర ప్రదేశంలోని ప్రాచీన కాలపు శిథిలములైన తెలియజేయుచున్నది. అందుచేత వనయువ అరేబియా క్రీస్తుపూర్వం 4వ శతాబ్దపు వారికి తెలియనుండవలెననుటలో సంశయింపవలసినది లేదు. ఇట్లే ఉత్తర భారతంలో ఆర్యులకు క్రీస్తుపూర్వం 500 నాటికి దక్షిణ పథముతో ద్రవిడ దేశముతోను సంబంధమేర్పడినట్లు చెప్పుట కనేక ఆధారములు కలవు. అందుచేతే తామ్రపర్ణి, పాండ్యకవాటము మొదలగునవి ఇప్పటి మగధ దేశములో వానికి తెలిసి ఉండెను. కావున ఈ ప్రదేశములు అర్థశాస్త్రమందు పేర్కొనబడిన చేత ఇది క్రీస్తుపూర్వం 4వ శతాబ్దం తర్వాత రాయబడిన గ్రంథము వాదన సారము లేనట్టిది అని భావించవచ్చును. కౌటిల్యుని అర్థశాస్త్రమునందు పరిపాలనా విధానమునకు సంబంధించిన విషయముల గురించియేగాక శిల్పము, రత్నములు, ఆయుధములు.